లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశాల్లో మాత్రం ఆర్థికపరమైన విషయాల్ని పట్టించుకుంటూనే భారతదేశం మహిళలకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి బంగారం విషయాన్ని కూడా చాలా చేరువుగా పరిశీలిస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ప్రధానంగా చూసే అంశం ఏదైనా ఉంది అంటే బంగారం మాత్రమే. ఎందుకంటే మహిళలకి బంగారం అంటే ఎంతో ప్రీతి, అలాగే ఒక హుందాతనాన్ని తెచ్చిపెడుతుందంటే అతిశయోక్తి కాదు. అలాంటి బంగారం పైన ఎప్పుడెప్పుడు ట్రంప్ అధికారంలోకి వస్తారు, ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటారు అన్న ఇప్పటి వరకు ఆసక్తి నెలకొన్న వేళ ప్రస్తుతం 25వ తారీఖు తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, అవి బంగారం పైన ఎలాంటి పరిస్థితులు నెలకొనేలా చేస్తాయనేది ప్రతి ఒక్కరి ఉత్కంఠ కూడా. అయితే భారతదేశంలో సనాతన ధర్మానికి రాజులు, దేవీ దేవతల సంతతి నుంచి ప్రస్తుతం వరకు కూడా బంగారం పైనటువంటి ఆ మక్కువకు మాత్రం చెరగని ముద్ర, అలాగే చెరగనటువంటి ఆ ఇది ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఆ సమయంలోనే ఇప్పుడు ట్రంప్ పెద్దన్నగా చెప్పుకునే ప్రపంచానికే మార్గనిర్దేశకాన్ని నిర్దేశించేటువంటి ఒక వ్యక్తి ట్రంప్. ఇప్పుడు ఆ టైం కూడా దగ్గర పడుతూ ఉంది. బంగారం రేటు తగ్గుతుందా పెరుగుతుందా? ఒకవైపు స్థిరంగా లేనటువంటి బంగారం ధరలు 1300 నుంచి 1500కి పెరుగుతూ ఉండటం, ఒక్కసారిగా 100 రూపాయలు 200 రూపాయలు అతి తక్కువ స్వల్పంగా తగ్గటం కూడా ఒకంత ఆశ్చర్యం. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఒకంత ఆలోచింపచేసేలా చేస్తున్నాయి. అయితే నిపుణులు మాత్రం బంగారం రేటు ఎప్పటికీ తగ్గదు అంటూ ససేమిరా అంటూ బల్లగుద్ది మరీ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే బంగారం పైన ఒక ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్. భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడు కూడా ప్రపంచంలో ఎక్కడైనా ఉండొచ్చు అన్నట్టు. Because ప్రపంచ జనాభా పెరుగుతూ ఉండటం, భూమి తక్కువ అవ్వదు, కానీ జనాభా పెరగటం అనేది భూమిపైన డిమాండ్ ఉంటుంది. అయితే అత్యంత విలువ చెందినటువంటి, విలువగా చూసేటువంటి భూమి తర్వాత అంత ప్రసిద్ధి, అంత విలువ కూడా చేజిక్చుకునే అంశం ఏదైనా ఉందంటే బంగారం మాత్రమే. ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా బంగారం పైనే ఇన్వెస్ట్ చేయడానికి, అలాగే ఆభరణాల రూపంలో కానీ లేకపోతే నిల్వల రూపంలో కానీ దేశాలు కూడా ఇంట్రెస్ట్ చూపించడమే ఒకంత ప్రతి ఒక్కరిని కలవరపెడుతున్న అంశం. చూస్తున్నాం దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఎవరు ఊహించినటువంటి ప్రతి ఒక్కరికి చేదు జ్ఞాపకంగా ఇప్పటికే బంగారం మిగిలింది. చాలామందికి బంగారం ఆల్రెడీ దూరమైంది, కానీ ఇప్పటికి కూడా ఒక్క పిసరంత బంగారమైనా కొనాలి అని అనుకునే వారి ఇంట్రెస్ట్ మాత్రం చెరగట్లేదు. ఒక పక్కన రేట్లు పెరుగుతూ ఉండటం, అత్యంత స్వల్పంగా తగ్గుతూ ఉండటమే బంగారం పైన ఒకంత ప్రతి ఒక్కరిని కూడా కలవరపెడుతున్న అంశం. అయితే ట్రంప్ అధికారానికి చేపట్టే రోజుల ముందు నుంచి కూడా ఈ అంశం ప్రతి ఒక్కరూ చర్చించుకుంటూనే ఉన్నారు. సో చూడాలి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు దేశాలపైన ప్రభావితం చూపిస్తాయి, ప్రత్యేకంగా బంగారం పైన స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించే భారత్ లాంటి దేశాలపైన ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించబోతుంది అని. ఒక పక్కన ఎక్సైజ్ సుంకాలు, ఎగుమతులు దిగుమతులు, దేశాల మధ్య పరస్పర చర్చల తర్వాత ఆయన నిర్ణయాలు కేవలం అమెరికాకే పరిమితం చేస్తూ అమెరికా మాత్రమే డెవలప్ అవ్వాలని నిర్ణయాలు తీసుకుంటే ప్రతి దేశానికి కూడా ఒకంత చేదు అనుభవమే మిగులుతుంది. సో చూడాలి, ఆయన తీసుకునే ప్రతి నిర్ణయము కూడా దేశాల్ని శాసిస్తాయా లేకపోతే దేశాన్ని అధోపాతాళానికి తొక్కేస్తాయా అంటే వేచి చూడాల్సిందే. Because ప్రస్తుతం దేశాల మధ్య సరిహద్దుల గొడవలు అవ్వచ్చు, వివిధ కలకలం చెందే అంశాలు అవ్వచ్చు, ఏదైనా కానీ యుద్ధ వాతావరణాన్ని అయితే ఆల్రెడీ ప్రపంచంలో ప్రేరేపిస్తూనే ఉన్నాయి. అది కూడా అమెరికా లాంటి దేశాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ యుద్ధాల్ని ప్రేరేపిస్తూనే ఉంటుంది. కాబట్టి బంగారం విలువ పెరుగుతుందా అంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. సో చూడాలి. Stay tuned to 100 TV for more updates. Bye. Welcome to 100 TV. Trump ప్రమాణ స్వీకారానికి సమయం ఆసన్నం అవుతున్న వేళ ప్రతి దేశము ఆయన తీసుకునే నిర్ణయం పైన వేచి చూస్తుంది. అయితే భారతదేశం లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశాల్లో మాత్రం ఆర్థికపరమైన విషయాల్ని పట్టించుకుంటూనే భారతదేశం మహిళలకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి బంగారం విషయాన్ని కూడా చాలా చేరువుగా పరిశీలిస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతం వచ్చిన తర్వాత భాగంగా చూసే అంశం ఏదైనా ఉంది అంటే బంగారం మాత్రమే. ఎందుకంటే మహిళలకి బంగారం అంటే ఎంతో ప్రీతి, అలాగే పెడుతుందంటే అతిశయోక్తి కాదు. అలాంటి బంగారం పైన ఎప్పుడెప్పుడు ట్రంప్ అధికారంలోకి వస్తారు, ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటారు అన్న ఇప్పటి వరకు ఆసక్తి నెలకొన్న వేళ ప్రస్తుతం 25వ తారీఖు తర్వాత ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, అవి బంగారం పైన ఎలాంటి పరిస్థితులు అనేది ప్రతి ఒక్కరి ఉత్కంఠ కూడా. అయితే భారతదేశంలో సనాతన ధర్మానికి రాజులు, దేవీ దేవతల సంతతి నుంచి ప్రస్తుతం వరకు కూడా బంగారం పైనటువంటి ఆ మక్కువకు మాత్రం చెరగని ముద్ర, అలాగే చెరగనటువంటి ఆ ఇది ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఆ సమయంలోనే ఇప్పుడు ట్రంప్ పెద్దన్నగా చెప్పుకునే ప్రపంచానికే మార్గనిర్దేశకాన్ని నిర్దేశించేటువంటి ఒక వ్యక్తి ట్రంప్. ఇప్పుడు ఆ టైం కూడా దగ్గర పడుతూ ఉంది. బంగారం రేటు తగ్గుతుందా పెరుగుతుందా? ఒకవైపు స్థిరంగా లేనటువంటి బంగారం ధరలు 1300 నుంచి 1500కి పెరుగుతూ ఉండటం, ఒక్కసారిగా 100 రూపాయలు 200 రూపాయలు అతి తక్కువ స్వల్పంగా తగ్గటం కూడా ఒకంత ఆశ్చర్యం. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఒకంత ఆలోచింపచేసేలా చేస్తున్నాయి. అయితే నిపుణులు మాత్రం బంగారం రేటు ఎప్పటికీ తగ్గదు అంటూ ససేమిరా అంటూ బల్లగుద్ది మరీ చెప్తూ ఉన్నారు. బంగారం పైన ఒక ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్. భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడు కూడా ప్రపంచంలో ఎక్కడైనా ఉండొచ్చు అన్నట్టు. Because ప్రపంచ జనాభా పెరుగుతూ ఉండటం, భూమి తక్కువ అవ్వదు, కానీ జనాభా పెరగటం అనేది భూమిపైన డిమాండ్ ఉంటుంది. అయితే అత్యంత విలువ చెందినటువంటి, విలువగా చూసేటువంటి భూమి తర్వాత అంత ప్రసిద్ధి, అంత విలువ కూడా చేజిక్చుకునే అంశం ఏదైనా ఉందంటే బంగారం.